కోసిగి మండల కేంద్రంలో వైయస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ why Balanagi Reddy గారు, యువనేత శ్రీ why Dharani Reddy గారు, జిల్లా కార్యదర్శి పి మురళీ మోహన్ రెడ్డి గార్ల ఆదేశాల మేరకు కోసిగి మండల వైఎస్సార్సీపీ నాయకుల ఆధ్వర్యంలో జననేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే శ్రీ ఆంజనేయ స్వామి, వాల్మీకి మహర్షి విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా బెట్టన్న గౌడ్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల గుండెల్లో చెరగని ముద్ర రాజన్నగా నిలిచారని, ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం వంటి మహోన్నత పథకాలను తీసుకురావడం జరిగిందని, ఆయన ఆశయ సాధనకు మనమందరం రాజన్న తనయుడు జగనన్న బాటలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, వైఎస్సార్సీపీ మండల నాయకులు బెట్టన్న గౌడ్, నాడిగేని నాగరాజు, మఠం జగదీష్ స్వామి, దళవాయి మంగమ్మ, కటిక షంసుదీన్, బినిగేరి ప్రతాప్ మరియు అనుబంధ విభాగాల నాయకులు, ఆయా గ్రామాల నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకునికి, మహిళా కార్యకర్తలకి అందరికీ మరొక్క మారు ఎమ్మెల్యే బాలనారెడ్డి గారి తరఫున, మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డి గారి తరఫున కృతజ్ఞత తెలుపుకుంటూ చివరగా రెండు మాటలు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే గుర్తుకొచ్చేవి కుయ్ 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 అని చెప్పి ఇప్పుడే పోయింది 108. అది ఎవరు చేయలేదు భారతదేశ చరిత్రలో. 108 అంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే 108 అంబులెన్స్, అలాగే రైతు రుణమాఫీ, ఫీజు రీఎంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని మనం మనస్ఫూర్తిగా అనుభవిస్తాము. మనం అంతా కలిసికట్టుగా ఉంటే అధికారాలను తెస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, లీడర్కు, మహిళా మండలకు, పాత్రికేయ మిత్రులకు, ప్రజలకు, వైఎస్ఆర్ అభిమానులకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. Thanks sir, thanks to all.
పేద ప్రజలను గుర్తించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. అలాంటి ముఖ్యమంత్రి మళ్ళా చరిత్రలో ఎవరు ముందు రారు, వెనక లేరు, ముందు రారు. దాన్ని మళ్ళా మన ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన కన్నా ఎక్కువ చేయాలని చెప్పేసి ఆరాటపడుతూ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన కూడా అమలు చేసి చూపించాడు. మీరు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకి దేశంలోనే ప్రతి ముఖ్యమంత్రి కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేసింది. ఆ చిన్న చిన్న సంక్షేమ కార్యక్రమాలు కాదు, ఆరోగ్యశ్రీ, పేద ప్రజలు కార్పొరేట్ ఆసుపత్రిలో పోవాలంటే లక్షల్లో ఖర్చు పెట్టాలా. అలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి 1,00,000 రూపాయలు ఖర్చు అయినా కూడా ఉచితంగా వైద్యాన్ని అందించినాడు. అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, పెద్ద పెద్ద చదువులు చదవాలంటే పేద విద్యార్థులకు ఇబ్బంది ఉండేది. అలాంటి సమయంలో ఫీజు రీయింబర్స్ తీసుకొచ్చి ఎంతో మందికి విద్యను, ఉన్నత విద్యను అభ్యసించడానికి అవకాశం కల్పించినాడు. అదేవిధంగా ఉచిత విద్యుత్ రైతులకు, రైతులు కరెంటు బిల్లు కట్టలేక అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక మీటర్కి, ఒక మోటార్కు 500 రూపాయలు ఆయన ప్రతి నెల బిల్లు పెట్టినాడు. దాన్ని తీసేసి మొత్తం ఉచితంగా చేశాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఈ ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు వైర్ మీద బట్టలు ఆరేసుకోవడానికి ఉంటుంది కానీ కరెంటు ఉండదని చెప్పేసి. కానీ రాజశేఖర రెడ్డి ఉచిత విద్యుత్ ఇస్తూ అదేవిధంగా నాణ్యమైన విద్యుత్నిచ్చి రైతులను ఆదుకున్నాడు. ఈ విధంగా రుణమాఫీ, మళ్ళా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో రుణమాఫీ ఏర్పాటు చేశాడు. ఇవన్నీ కార్యక్రమాలు ఒక్కోటి చూస్తుంటే ఈ రోజు కూడా ఆయన చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు కూడా ప్రతి పేద గుండెల్లో, ప్రతి పేదవాని ఇంట్లో, ప్రతి పేదవాని మనసులో చిరస్థాయిగా నిలబడిపోయినాయి. అలాంటి ముఖ్యమంత్రి మనకు అంటే మన హయాంలో మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు మనం చూడడం అనేది మన కూడా ఒక విధమైన అదృష్టము, మన తర్వాత ఒక విధమైన గర్వకారణం. కాబట్టి ఆ ముఖ్యమంత్రి చేసినటువంటి కార్యక్రమం చేసి చూపించాడు, చెప్పినాడు, చేసి చూపించినాడు. అదేవిధంగా ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చాడో ప్రతి హామీని ఆయన నిలబెట్టి ఆయన చేసి చూపించాడు. కానీ ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు ప్రస్తుతము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎలక్షన్లప్పుడు ఎన్నో మాయ మాటలు చెప్పి అది చేస్తాం, ఇది చేస్తాం, సూపర్ 6 చేస్తాం అని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని మాయ చేసి, ఇంకా అది తర్వాత విషయం, అది ఈవీఎంల ముఖ్యమంత్రి అయిన తర్వాత విషయం. కానీ హామీలు ఇచ్చిన వరకైనా ఆయన అమలు చేసి చూపించాడంటే అది కూడా లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నైతే హామీలు ఇచ్చాడో అది కూడా మళ్ళా అప్పటి పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రి అయిన ఒక సంవత్సరంలోనే కరోనా వచ్చింది. ఆ కరోనా మహమ్మారి వల్ల మొత్తం ప్రపంచమే ఆర్థిక పరిస్థితి అట్టడుగుపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో ప్రతి హామీని ఆయన అమలు చేసి చూపించాడు. కానీ ఈరోజు ఏమి ఇబ్బంది లేదు.
ఓ కేంద్రంలో అధికారంలో ఉంది, కేంద్రంలో వీళ్ళు సపోర్ట్ చేశారు, వీళ్ళ మద్దతుతోనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిలబడింది, మోదీ ప్రభుత్వం. ఈ ఏమైనా తెచ్చి సాధించుకోవచ్చు, కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఒక్కటే, బాగా అర్థం చేసుకోవాలా మనం. ఆయన కేవలము అమరావతి అభివృద్ధి చేయడము, నెక్స్ట్ ఏటీఎం అంటే ప్రతి నెల డబ్బుల కోసము పోలవరం, ఇవి రెండే ఆయనకి తప్ప మిగతా ప్రాంతాల అభివృద్ధి కానీ పేద ప్రజల సంక్షేమం కానీ ఆయనకి పట్టదు. కేవలము తను, తన కుటుంబ సభ్యులు, తన అనుయాయులు, తన బినామీలు అభివృద్ధి చేసుకోవడానికి, ఆర్థికంగా ఉన్నత స్థానానికి చేర్చుకోవడానికి ఆయన ముఖ్యమంత్రి అయినాడే తప్ప పేద ప్రజల సంక్షేమం కోసము ఆయన ఎప్పుడు ఆలోచించే పరిస్థితి లేదు. ఇప్పుడు ముందు ముందు కూడా ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్నాం, మహిళలందరికీ బస్సు ఫ్రీ అన్నాడు, చేసినాడా? చేయలే. తల్లికి వందనం అన్నాడు, అది కూడా తూతు మంత్రంగా. చాలా మందికి దాదాపు లెక్కలు చూస్తే దాదాపు 50% తల్లిదండ్రులకు ఆ తల్లి వందనం పడలే. అది కూడా వేసేవాడు కాదు. అది కూడా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేసి నీ చెప్పిన హామీ అమలు చేయాలని చెప్పేసి మనం దాదాపు ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, ఒక నెల కిందట ఆ పోరాటం చేయడం జరిగింది. వెన్నుపోటు చంద్రబాబు అని చెప్పేసి మంత్రాలయంలో ఏర్పాటు చేశాం. మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో జరిగింది. అలా ఆ ఒత్తిడి వల్ల ఆయన తల్లికి వందనం వేశాడే కానీ అది కూడా వేసేవాడు కాదు. ఇంకా తర్వాత నిరుద్యోగులకు ప్రతి నెల 3000 ఇస్తానన్నాడు, ఇచ్చినాడా? అది లేదు. తర్వాత మహిళలకు 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి 1500 ఇస్తానన్నాడు, అది ఇవ్వలే. ఇలాంటి ఎన్నో హామీలు, మోసపూరిత హామీలు. చంద్రబాబు నాయుడు అంటేనే మోసగాడు, ఆయన మాయ మాటలు చెప్తాడు, ఆయన అధికారంలో రావడానికి ఎన్నైనా చేస్తాడు, అది అందరికీ తెలిసిన విషయం. కానీ ప్రజలు గుర్తిస్తున్నారు తప్పనిసరిగా ఆయన చేసేటువంటి మోసం. ఇంతకుముందే ఆయన గురించి తెలుసు, మళ్ళా ఇప్పుడు కొద్ది వరకు ఏదో మోసపోయింది. కేవలము 10% డిఫరెన్సే, మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి అధికారంలోకి వచ్చిందంటే కేవలం 10% డిఫరెన్స్ వైఎస్ఆర్సీపీకి కూటమి ప్రభుత్వానికి. ఆ 10% కూడా అది ఈవీఎంల ప్రభావం. అది నెక్స్ట్ ఎలక్షన్ లో తప్పకుండా ప్రతి ఒక్కరు హుషారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కొద్ది కేర్లెస్ చేశాడు. ఈ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడో ఏం లేదో, ఎక్కడ పోతున్నాడో, లండన్ పోతున్నాడా, ఢిల్లీ పోతున్నాడా, ఆ ఈవీఎంల మిషన్ల దగ్గర పోతున్నాడా, ఏం గుర్తించలే. ఆయన ఏం చేశాడు, నేను మంచి చేశాను, నాకు మంచి చేస్తే మీరు ఓటేయండి అని చెప్పాడు. ఆ ధైర్యంతోనో ఆ ఆత్మవిశ్వాసంతో ఆయన ఎలక్షన్కి వెళ్ళాడు. కానీ ఇట్లాంటి మోసంగా గెలవాలని ఎప్పుడు ఆలోచించలే. కానీ ఈయన కుట్ర పన్ని ఈరోజు అధికారంలోకి వచ్చాడు.
మళ్ళా నెక్స్ట్ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డితో పాటు ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క నాయకుడు బాగా ఇట్లాంటి మోసాలు నెక్స్ట్ జరగకుండా చూసుకున్న బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. వాళ్ళు తప్పకుండా ఇలాంటి మోసాలు మళ్ళా జరగకుండా వాళ్ళ అవకాశం ఇవ్వరు. తప్పనిసరిగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా మనందరి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీరందరూ ఎన్నో పనులున్నా కూడా, ఈ వ్యవసాయ పనులున్నా కూడా మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున, ముఖ్యంగా మన ప్రియతమ శాసనసభ్యులు బాలనారెడ్డి గారి తరపున మరియు మన మండల పార్టీ అధ్యక్షులు మన మురళీమోహన్ రెడ్డి గారి తరపున, మీ అందరి తరపున, వాళ్ళందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ, మనమందరము మీతో పాటు మేము నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళా మన వైఎస్ఆర్సీపీ జెండాని సగర్వంగా మళ్ళా తలెత్తుకునేలా మనం మళ్ళా ఈ కోసిగి మండలంలో చేయాలని చెప్పేసి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మండల పార్టీ నాయకులకు అందరికీ మళ్ళా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్, జై బాలనాగిరెడ్డి.